సో హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Harijaya53. ఈరోజు అయితే మా డాడీ బాల్కనీని అయితే స్టడీ రూమ్గా తయారు చేశారు. అన్నీ అయితే బాగా అరేంజ్ చేశారు. మీకు చూపిస్తాను రండి, let's go. ఇప్పుడైతే చూసేద్దాం మా స్టడీ రూమ్. సో ఆల్రెడీ మా చెల్లి వాడేస్తుంది అనమాట స్టడీ రూమ్ని అయితే. సో మా ఫాదర్ అయితే టేబుల్ అయితే మంచిగా అరేంజ్ చేశారు, ఇంకా చైర్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ ఈ మస్కిటో నెట్ అయితే వేసారనమాట, మస్కిటోస్ కలవకుండా మా కోసం. ఇంకా ఈ గ్రీన్ కర్టన్ అయితే వేశారు, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ప్రొటెక్షన్గా ఉంటుంది మాకు. సో ఇక్కడ బుక్స్ అయితే మేము అరేంజ్ చేసుకున్నాం ఇలా. సో ఇక్కడ వెంటిలేషన్ ప్రాపర్గా ఉండడానికి లైట్ కూడా పెట్టారు మా డాడీ. ఇంకా ఇక్కడ ఒక కొటేషన్ కూడా ఉంది, every new day is a chance to chase your life. ఇది నిజమే. సో మాకైతే ఇప్పటివరకు చాలా బాగుందండి. మేము చదువుకున్నప్పుడు చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. ఆ ఎయిర్ని ఆస్వాదిస్తూ ప్లస్ చదువుతుంటే చాలా కాన్సన్ట్రేషన్గా ఉంది. ఇది అయితే డ్రావేర్ అనమాట, పెన్స్ ఇంకా పెన్సిల్స్ పెట్టుకోవడానికి మా అమ్మ అయితే తెచ్చింది మా కోసం. సో ఇలా అరేంజ్ చేసుకున్నాం పెన్ పెన్సిల్స్ అన్ని. ఇంకా ఇది ఎందుకని మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే వర్షం ఇలా ఫోర్స్గా వచ్చినప్పుడు అయితే బుక్స్ తడవకుండా ప్లస్ వర్క్ చేసుకునేటప్పుడు ల్యాప్టాప్ కూడా తడవకుండా అయితే పెట్టారు మా డాడీ. సో చూసారు కదండి, మా బాల్కనీని స్టడీ రూమ్గా తయారు చేశారు మా డాడీ. సో మీలో ఎంతమంది ఇలా బాల్కనీ రూమ్గా తయారు చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.